Hi hello people, welcome back to our channel. మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా శివ, శక్తి, ప్రియా దగ్గరకు వెళ్ళేసరికి అక్కడ వరుణ్ ఉండడంతో వాళ్ళు వెనక్కి వచ్చేశారు. శక్తికి వంశీ అన్నయ్య ఈ తప్పు తన మీద వేసుకున్నాడని తెలిసి, మీలాంటి అన్నయ్య ఉన్నందుకు సుహానా చాలా అదృష్టవంతురాలు అన్నయ్య. కానీ ఆ దిక్కుమాలిన దానికి ఉన్నవి నచ్చవు, లేనివి కావాలి. ఇంత ప్రేమకి అది అర్హురాలు కాదు అన్నయ్య అని మనసులో బాధపడింది శక్తి. మళ్ళీ ఇంతలోనే సంతోషం. మీరు మా రాధాని కూడా అంతే ప్రేమగా చూసుకుంటారని తలుచుకుంటుంటేనే చాలా సంతోషంగా ఉంది. Thank you స్వామి, మా రాధాకి ఇంత మంచి వ్యక్తిని జతగా చేస్తున్నావు అని ఆ దేవునికి దండం పెట్టుకుంటుంది శక్తి. శివ తల మీద ఒక్కటి వేసి దీన్ని వెళ్ళి రెడీ అవ్వమంటుంటే నిలబడి కలలు కంటుంది అని అన్నాడు. లేదు శివ, వెళ్తున్నాను కానీ ఏ డ్రెస్ వేసుకోను అని అడిగింది. అబ్బా పెళ్ళి రాత్రికి శివాంగి, పూజ కోసం మంచిగా లంగా ఓణి వేసుకో అని చెప్పాడు శివ. సరే అని శక్తి వెళ్ళి రెడీ అవుతూ ఉండగానే పంతులు గారు రానే వచ్చేశారు. శివ, వేణు పూజకి కావాల్సినవన్నీ ముందే పూజ గదిలో సర్ది సిద్ధంగా ఉంచారు. శకుంతల వాళ్ళు వచ్చేసరికి గౌరీ పూజ మొదలయ్యింది. మనవరాల్ని చూసుకొని ఆవిడ చాలా సంతోషించింది. రేవతి బలవంతం చేసిందని పెళ్ళికి ఒప్పుకుంది కానీ రాధాకి అప్పుడే పెళ్లి చేయడం ఆమెకు ఇష్టం లేదు. ఇంకో రెండేళ్లన్నా తన కళ్ళ ముందు ఉంచుకోవాలి అని అనుకుంటుంది. కానీ మనవడి దగ్గరైతే పిల్ల సుఖంగా ఉంటుంది అని తన మనసుకు తనే సర్ది చెప్పుకుంటుంది. పూజా కార్యక్రమాలు అయిపోయాక వీడియోగ్రాఫర్ తన పనిలో తనున్నాడు. శకుంతల శక్తిని, ప్రియాని పిలిచి త్వరగా టిఫిన్ చేసి పెద్దమ్మ వాళ్ళింటికి వెళ్ళండి. అక్కడ వంశీ అన్నయ్యకి కాళ్ళగోర్లు ఉన్నాయి. అందరూ ఉంటేనే కదా సందడిగా ఉంటుంది. ఇప్పుడు ఇంకా ఇక్కడ అంత అర్జెంటు పనులేమీ లేవులే అని చెప్పింది. సరే అని ఇద్దరు టిఫిన్ చేసి రాధాకి
చెప్పి రేవతి వాళ్ళింటికి బయలుదేరబోతూ ఉండగా శక్తీ అని అంది శకుంతల. హా అమ్మమ్మా అని అంది శక్తి. నువ్వు బట్టలు మార్చుకో, చీర కట్టుకో అని సునందా మొన్న తెచ్చిన చీర ఎక్కడ పెట్టావు? నీ కోడలికి కట్టు వచ్చి అని అరిచింది. కిచెన్లో ఉన్న సునంద వచ్చి శక్తివైపు చూసింది. ఈ డ్రెస్ కూడా బాగానే ఉంది. కానీ అత్తయ్య మాటకి ఎదురు చెప్పడం ఇష్టం లేక రా శక్తీ అని తీసుకువెళ్ళి చీర కడుతూ ఉండగా శకుంతల ఆ గదిలోకి వచ్చి ఊ అంటూ సునంద చేతికి పెద్ద బాక్స్ ఇచ్చింది. సునంద బాక్స్ తీసుకుని తెరిచి చూసింది. వంశపారంపర్యంగా వస్తున్న నగలు అవి. ఇంటి పెద్ద కోడలికి ఇవ్వడం ఆనవాయితీగా వస్తూ ఉంది. కానీ శకుంతల సునంద మీద ఉన్న కోపంతో ఇంతవరకు వాటిని తనకి ఇవ్వలేదు. ఇప్పుడు ఇచ్చింది. అన్నిటికీ మెరుగు పెట్టించినట్లు ఉంది. తళతళ మెరిసిపోతున్నాయి. అత్తయ్యా ఇవి ఎవరికి ఇవ్వను అని అడిగింది సునంద కొంచెం బెరుకు బెరుగ్గా. ఇది మరీ బాగుంది. అన్నీ నన్ను అడిగే చేస్తున్నావా ఇది అడుగుతున్నావు అని అంటూ కొంగు చీర కొంగుని భుజం మీద అటూ ఇటూ సర్దుకుని అవి పెద్ద కోడలివి నగలు. నువ్వు పెట్టుకుంటావో, నీ కోడలికి పెడతావో నాకేం తెలుసు అని అంటూ వేరే వైపు చూస్తున్న అత్తగార్ని చూసి మనసులో నవ్వుకుంటుంది. వాటిని తీసి శక్తి మెడలో వేసింది. ఒక నెక్లెస్ చూపించి ఇది రాత్రికి పెళ్ళిలో నువ్వు పెట్టుకో బాగుంటుంది అని సునందకు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. అమ్మమ్మకు కోడలు ఏ నగలు పెట్టుకుంటే బాగుంటుందో అన్న శ్రద్ధ ఉన్నందుకు శక్తికి చాలా సంతోషంగా ఉంది. సునంద ఏవేవో పెట్టి నింపేస్తుంటే అత్తయ్యా ప్లీజ్ ఇన్ని నగలు పెట్టుకుంటే అందరు నన్ను పిచ్చిదాన్ని అనుకుంటారు అని చిందులు తొక్కి బ్రతిమిలాడి సగం తీసేసి సునందకు ఇచ్చేసింది. పూలేంటి ఇలాగేనా పెట్టుకునేది అని సునంద పూలు తీసి నీటుగా పెట్టేసింది. అద్దం ముందు నిలబడి చూసుకుంటూ ఎలా ఉన్నాను అత్తయ్యా అని అడిగింది సునందని. అప్పుడే అక్కడికి వచ్చిన ప్రియ వెళ్ళి బావ ముందు నిలబడు అప్పుడు చెప్తాడు ఎలా ఉన్నావో అని అంటూ సునంద చుట్టూ చేతులు వేసి కదా అత్తయ్యా అని అంది. ముందు నువ్వు చెప్పవోయ్ అని అంది శక్తి నవ్వుతూ. నేనే కనుక అబ్బాయిని అయితే బావకి పెద్ద శత్రువుని అయ్యుండేదాన్ని. నిన్ను పెళ్లి చేసుకోవటానికి బావతో యుద్ధాలు చేసుండేదాన్ని అని చెప్పింది ప్రియ. ఆ మాట వినగానే శక్తి ప్రియ వైపు చూసి ఓసినీ దీని వేషాలు అని అంటూ ఉండగానే సునంద కాటుక తీసి శక్తికి ప్రియాకి ఇద్దరికి దిష్టి చుక్కలు పెట్టి ఇద్దరూ చాలా బాగున్నారు. ఇంక పదండి పదండి లేట్ అయితే అత్తయ్య కేకలు వేస్తుంది అని తొందర చేసి బయటకు తీసుకువచ్చింది.
కళ్యాణ మండపం దగ్గర పనులు చూస్తున్న వాళ్ళతో ఫోన్లో మాట్లాడుతున్న శివ శక్తిని చూడగానే వెయిట్ నేను మళ్ళీ చేస్తాను అని ఫోన్ పెట్టేసి అరే వా బుట్టబొమ్మలా రెడీ అయిపోయింది. కానీ పెళ్ళి రాత్రికి కదే ఇప్పుడే రెడీ అయి కూర్చున్నావు అని అన్నాడు శివ నవ్వుతూ. ఉయ్యాలలో కూర్చొని మనవడు శక్తివైపు చూస్తున్న చూపులను గమనించింది శకుంతల. లేదు పతిదేవా! పెళ్ళికి మళ్ళీ రెడీ అవుతాను. ఇప్పుడు పెద్దమ్మ వాళ్ళింటికి వెళ్తున్నాను కదా అక్కడి వాళ్ళకు నేత్రానందం కలిగించటానికి రెడీ అయ్యాను అనగానే శివ నవ్వుతూ. నిజంగానే నేత్రానందంగా ఉంటుందిలే చూసేవాళ్ళకి అంటూ నీ బరువుకన్నా చీర బరువు, నగల బరువే ఎక్కువైంది కదే అన్నాడు. కదా! ఇంకా తీసేశాను అని అంటూ శివా! నన్నూ ప్రియాని పెద్దమ్మ వాళ్ళింటి దగ్గర దించవా అని అడిగింది శక్తి ప్రేమగా. శివ నవ్వుతూ ఎందుకు? ఇద్దరూ లంబో జంబోల్లాగా నడిచి వెళ్ళండి. పెళ్ళిలో వాళ్ళకేనా నేత్రానందం ఊళ్ళో వాళ్ళకు వద్దా ఏంటి అని అడిగాడు శివ. శివ ఆ మాటలు అనగానే శకుంతల కూడా నవ్వుకుంటూ అదీ నిజమే నడిచి వెళ్ళండి. నాలుగడుగులేగా అందరికీ ఒకసారి కనిపించినట్లుగా ఉంటుంది అని అంటూ ఉండగానే.
అప్పుడే లోపలికి వచ్చిన రామకృష్ణ ఎక్కడికి నడిచి వెళ్ళేది? పొద్దు పొద్దున్నే ఎండ దంచుతుంది. ఈ బట్టల్లో నడిచి వెళ్ళేసరికి చెమటలతో తడిసిపోతారు అని అన్నాడు. పర్వాలేదులే కొద్దిగా చెమట పడితే మేకప్ పోతుంది అనే భయం లేదుగా అని అంది శకుంతల ఇద్దరివైపు చూసి. మీరు ఇంకా బయలుదేరరేమే అని అరుస్తూ ఉండగా ఒక్క నిమిషం అత్తయ్యా అని సునంద కిచెన్ లో నుంచి రెండు గ్లాసుల పాలు కలుపుకు వచ్చి ప్రియాకి శక్తికి ఇచ్చింది. దీని కోడళ్ళ పిచ్చి తగలెయ్యా ఇంత హడావిడిలో కూడా ఇది ఈ రాకు రాకుమార్తెలకి పాలు కలుపుతుంది అని సాగదీసింది శకుంతల. అది కాదు అత్తయ్యా భోజనం కొంచెం లేట్ అయినా బాధుండదు కదా అని చెప్పింది సునంద. ఇద్దరూ పాలు తాగి బయలుదేరారు. ఇద్దరూ రోడ్ మీదకు వెళ్తుంటే అందరూ వీళ్ళవైపే చూస్తూ ఉన్నారు. ఏంటే వీళ్ళంతా మనవైపే అలా విచిత్రంగా చూస్తున్నారు కొంపతీసి జూలో జంతువుల్లాగా ఉన్నామా ఏంటి అని అడిగింది ప్రియ. నువ్వు అలా లేవు కానీ నేను అలాగే ఉండి ఉంటాను అందుకే ఇలా చూస్తున్నారు అని అంది శక్తి. అబ్బా నువ్వు అలా ఏం లేవు ఓవర్ చేయకు అంటూ ఉండగా ఒక పెద్దావిడ పిలిచి మీరు మా శకుంతల మనవడి పెళ్ళాలు కదూ చూడముచ్చటగా ఉన్నారు అని చెప్పింది. ప్రియ, శక్తి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని నవ్వుకుని thank you మామ్మగారు అని చెప్పి నడుస్తూ ఉండగానే వెనక శివ, వరుణ్ బైకులు వచ్చి ఆగాయి. వీళ్ళు ఫోజులు కొడుతూ ఎక్కకుండా ఇందాక రానని అన్నారుగా అని అంది శక్తి. శివ శక్తి వైపు చూసి మా ఆవిడని ఇంత దూరం నడిపించి కష్టపెట్టడం ఎందుకులే అని ఇలా వచ్చాను అని. ఎక్కు త్వరగా దించేసి వెళ్తాను నాకు చాలా పనులున్నాయి అని చెప్పాడు. శక్తిని ప్రియాని రేవతి వాళ్ళింటి దగ్గర దించి వెళ్ళిపోయారు. లోపలికి వెళ్ళిన శక్తిని ప్రియాని చూసి లోపల ఎలా ఉన్నా పైకి మాత్రం ఇప్పుడా వచ్చేది అని అంటూ పలకరించింది రేవతి. ఇంతలో రేవతి కళ్ళు శక్తి మెడలో ఉన్న హారం మీద పడింది. ఓహో నా కోడలికి ఇవ్వడానికి ప్రాణం ఒప్పలేదు కానీ మనవడి పెళ్ళానికి మాత్రం అప్పనంగా అన్నీ అప్పచెప్పేస్తుంది అన్నమాట అని మనసులో అనుకుంటుంది. వంశీ కూడా వీళ్ళని చూసి నవ్వి బ్రేక్ ఫాస్ట్ చేయమని అన్నాడు. ఇద్దరూ చేసి వచ్చామని చెప్పారు. వంశీ ఫ్రెండ్స్కి రాత్రి వాళ్ళు చేసిన జాతర గుర్తుకు వచ్చి నవ్వుకుంటున్నారు. రాత్రి ఒక్కదానికి స్పృహ లేదు. పొద్దున్నకి గంగిరెద్దుల్లాగా రెడీ అయ్యి ఇలా వచ్చేశారో చూడు అని మనసులో తిట్టుకుంటుంది సుహానా. అప్పుడే సుహానా వైపు చూసిన శక్తి పంది మొహం దానా నాకే మందు ఇస్తావంటే పెళ్ళి అవనివ్వవే నిన్ను హైదరాబాద్ వెళ్ళేలోపు చాప తోమినట్లు తోమలేదో నా పేరు అని అనుకుంటుంది శక్తి మనసులో. అక్కడ అంతా అయ్యే వరకు ఉండి భోజనం చేసి అందరితోపాటు ఇంటికి వెళ్ళిపోయారు.
ఒక గంట పడుకోండి. రాత్రికి ఆలస్యమవుతుందిగా అని చెప్పింది శకుంతల. శివ పద్మకి ఫోన్ చేసి ఏంటమ్మా రాలేదు అని అడిగాడు. పెళ్ళి ఇక్కడే కదా నాన్నా! కళ్యాణ మండపానికి వస్తాము. రేపు నోములకు ఎటూ రావాలిగా. ఇన్నిసార్లు ఎందుకులే అని రాలేదు అని చెప్పింది పద్మ. సాయంత్రం నాలుగు గంటల నుండి అందరూ రెడీ అవడం మొదలుపెట్టారు. శక్తి ఇంకా రెడీ కాకుండా అటూ ఇటూ తిరుగుతుంటే నువ్వు రెడీ అవ్వవేంటే అందరూ వెళ్ళిపోతే అప్పుడు ఏడుస్తావు అని అన్నాడు శివ. నన్ను వదిలిపెట్టి వెళ్ళే అంత ధైర్యం ఇక్కడ ఎవరికీ లేదులే. ఇప్పుడే రెడీ అయితే ఆ చీరని, నగల్ని నేను మోయలేను శివా అని అంది శక్తి గారాలు పోతూ. అయినా తప్పదు బంగారం. ఈ రెండు రోజులు అని అన్నాడు శివ శక్తిని దగ్గరకు తీసుకుని. పొద్దున ఎలా ఉన్నానో చెప్పలేదుగా అని అంది శక్తి. చెప్పేదేముందే శివ పెళ్ళాం ఎలా ఉంటుందో అలా ఉన్నావు అని గట్టిగా కౌగిలించుకుని శక్తిని కబోర్డ్ దగ్గరకు తీసుకు వెళ్ళాడు. అందులో నుంచి కవర్ తీసి ఇచ్చి పెళ్ళిలో ఈ చీర కట్టుకో అని చెప్పాడు. శక్తి కవర్ లో నుంచి ఒక చీరను తీసి చూసింది. బ్లూ కలర్ పట్టు చీర. అది చూడగానే శివ వైపు చూసి అమ్మ దొంగా ఇదెప్పుడు తీసుకొచ్చావు అని అడిగింది. ఎప్పుడో తీసుకున్నాను. బ్లౌజ్ అది రెడీ అయ్యేటప్పటికి లేట్ అయింది. పెళ్ళి రోజు ఇవ్వొచ్చులే అని ఇవ్వలేదు అని చెప్పాడు శివ. శక్తి శివ మెడ చుట్టూ చేతులు వేసి అలాగే చూస్తూ నిలబడింది. సారీ రాక్షసీ! కొంచెం పని ఒత్తిళ్ళో నిన్న చాలా మిస్ అయ్యాను అన్నాడు శివ. శక్తి శివ గుండెల మీద తలపెట్టి thanks Shiva అని అంది. ఎందుకే అన్నాడు శివ నవ్వుతూ. ఇంత మంచి ఫ్యామిలీని ఇచ్చినందుకు అని చెప్పి నువ్వు నాకు గిఫ్ట్లు ఇవ్వాల్సిన అవసరం లేదు శివా! నా కళ్ళు ముందు ఇలా నవ్వుతూ తిరుగుతుంటే చాలు చూస్తూ బ్రతికేస్తాను అని చెప్పింది శక్తి. అలాగే రాక్షసీ అంటూ శక్తిని కౌగిలించుకుని ముద్దు పెట్టి సరే కానీ లేటవుతుంది రెడీ అవ్వు. మమ్మీ వెళ్ళిపోతే నీకు చీర ఎవరు కడతారు? ఒకవేళ ఎవరన్నా కట్టినా సరిగ్గా కట్టలేదు అని గొణుగుతూ ఉంటావు అని అన్నాడు శివ. అవును శివా! నువ్వు అన్నది నిజమే. అత్తయ్య తప్ప ఎవరు కట్టినా నాకు నచ్చదు అని టవల్ తీసుకుని వాష్ రూమ్కి వెళ్ళింది శక్తి. అప్పటికే అందరూ రెడీ అయిపోయారు. ఉదయమే గుడికి వెళ్ళి రావడంతో రాధ డైరెక్టుగా కళ్యాణ మండపానికి వెళ్ళిపోయింది. సునంద శక్తిని రెడీ చేసి తను కూడా బయలుదేరింది. శక్తి లేట్ చేస్తుంది అని ప్రియ కూడా సునందతో కలిసి వెళ్ళిపోయింది. శక్తి రెడీ అయి వచ్చి ఎవ్వరూ లేకపోవడం చూసి శివ అందరూ నన్ను వదిలేసి వెళ్ళిపోయారు అని ఏడుపు మొహం పెట్టుకుంది. శివ శక్తిని అలాగే చూస్తూ నిలబడి అబ్బా ఇంత అందంగా ఎలా ఉన్నావే అని అంటూ ఈ బుంగమూతి ఎందుకే? నిన్ను జాగ్రత్తగా తీసుకురమ్మని నాకు చెప్పి వెళ్ళారు అని ఉండు అన్ని రూమ్లని లాక్ చేసి వెళ్దాం. వీళ్ళు వీళ్ళు రెడీ అయ్యే హడావిడిలో బీరువాలోని నగలన్నీ లాగి ఎక్కడివి అక్కడే వదిలేశారు అని చెప్పి అన్ని రూమ్ లని లాక్ చేసి మెయిన్ డోర్ వేసి బైక్ తీయబోయి శక్తిని చూసి. పాపట బిళ్ళని సరిచేసి ముందుకు పడుతున్న వెంట్రుకను వేళ్ళతో వెనక్కు పెట్టి కార్ కీస్ తీసుకువచ్చి తన కార్ బయటకు తీశాడు శివ. అరగంటలో కళ్యాణ మండపానికి వెళ్ళిపోయారు. శివ వెళ్ళేసరికే శివ ఫ్రెండ్స్ కూడా వచ్చేశారు. ఇంతలో వంశీ మండపానికి చేరుకున్నాడు. శకుంతల శివాని, వరుణ్ణి, వేణుని ముగ్గుర్నీ వంశీ కాళ్ళు కడగమని చెప్పింది. ముగ్గురూ వంశీ బావ కాళ్ళు కడిగి బహుమతి కోసం వెయిట్ చేస్తున్నారు. వంశీ ముందుగానే ముగ్గురికి తీసుకున్న రింగ్స్ని వాళ్ళ వేళ్ళకి పెట్టి కళ్యాణ మండపంలోనికి అడుగుపెట్టాడు. అంతే ఈ వీడియో నచ్చిందా? నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. మరొక టాపిక్తో మీ ముందుకు వస్తాను. Bye bye friends.